హాయ్ ఫ్రెండ్స్, తప్పులు తడకగా DSC ఫైనల్ KEY. నేను ఈ విషయం గురించి మొదటిగానే చెప్పాను. చాలామంది అయితే కనుక అసలు పట్టించుకోలేదు. మీరు ఒక్కటి ఆలోచన చేయండి, మొదటి KEY వేరు, ఫైనల్ KEY వేరు. మొదటి కీలో మీకు మార్కులు చాలామందికి తగ్గాయి, ఫైనల్ కీలో ఇంకా తగ్గిపోయినాయి. అంటే మీ అందరికీ అర్థమవుతుందో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఈ కీనే ఫైనల్ చేస్తారా లేదంటే మార్పులు ఏవైనా చేస్తారా అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక అడుగుతున్నారు. సో ఇప్పుడు ఫైనల్ కీలో మార్పులు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇంచుమించుగా 70 మార్కులు పైబడి ఉన్నటువంటి వారు 1, 2, 3 మార్కులు పెరుగుతాయి, కనీసం 1.5 మార్కు అయినా మాకు పెరుగుతుంది అని అభ్యర్థులైతే కనుక మా మార్కులు మాకు ఖచ్చితంగా వెయ్యాల్సిందే, ఎందుకంటే 8 సంవత్సరాల కష్టార్జితం, మా ఉద్యోగం మాకు రావాల్సిందే అని చాలామంది అభ్యర్థులు అయితే పట్టుకుని కూర్చున్నారు. గతం నుంచి నేను మీరు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచన చేయండి. ఫైనల్ కీలో చాలామంది అభ్యర్థులైతే కనుక మళ్ళా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తారని కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను మిత్రులారా. ఎందుకంటే ఏదైనా అనుభవం ఉంటేనే చెబుతాం. ఏంటి సార్ మరి పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎస్జిటి కాదండి, ఎస్జిటి, ఎస్ఏ, ఎస్జిటి వాళ్ళు, ఎస్ఏ, అలాగే ఎస్ఏపిఈ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. ఇప్పుడు దీనివల్ల మళ్ళీ ఏమవుతుంది, మొదటి కీలో వచ్చినటువంటి ఆ మార్కుల కంటే ఫైనల్ కీలో అంటే కింద వాళ్ళు పైకి, పై వాళ్ళు కిందకి. ఇక ఇవన్నీ సరి చేసుకుని, ఇప్పుడు ఇవన్నీ సరి చేసుకుని మరలా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా నేను చెప్తున్నాను మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సరి చేసిన తర్వాత మళ్ళీ మారిపోతాయి. ఎందుకంటే ర్యాంకులు ఖచ్చితంగా మళ్ళా సో వీళ్ళు ఎందుకంటే ఇప్పుడు కీలోను కొంతమంది రైస్ చేస్తారు, చూసుకోండి కావాలంటే. రైస్ చేసి మళ్ళీ అడిగితే ఫైనల్ కీలో ఎవరికైతే తప్పులు వచ్చినాయో వీళ్ళు వెళ్ళి మళ్ళీ మా మార్కులు కలపాలి అన్నప్పుడు ఆల్రెడీ అవే క్వశ్చన్లకు సంబంధించి ఇంతకు ముందు ఎవరికైతే కరెక్ట్ అయినాయో వాళ్ళకి మార్కులు కలిసాయో ఇప్పుడు వాళ్ళకి అందరికి ఏమవుతాయంటే రెడ్యూస్, తగ్గించబడతాయి. అంటే మరి ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది అంటే సో ముందుగానే ప్రభుత్వం అన్ని విషయాలని ఇక్కడ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. 2014లో యాజ్ it ఈజ్గా ఇదే రిపీట్ అయ్యింది. మీరే దయచేసి ఆలోచన చేయండి నేను చెప్పింది. అంతేగాని కొంతమంది మళ్ళా నెగిటివ్గా మాతో మాట్లాడడం, నెగిటివ్గా అనడం, నెగిటివ్గా చెప్పడం ప్రతిదీ కూడా ఇది ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది. దయచేసి మీరు ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి. సో సర్కార్ ఖచ్చితంగా స్పందించి మరి ఇక్కడ చాలామంది అభ్యర్థులు మరి వందల మంది ఉన్నారా వేల మంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఎస్జిటి చూడండి, ఎస్జిటి, ఎస్ఏపి, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టుల పేర్లలో ఇక్కడ పేపర్లో గుర్తించారు.
అంటే ప్రాథమిక కీలో కరెక్ట్గా వచ్చి ఫైనల్ కీలో తప్పులు ఇవ్వటం ఏంటి అన్నదని. సో ఇవన్నీ కూడా సహజమే, కానీ ఫస్ట్ కీ అన్నది వేరు, ఫైనల్ కీ అన్నది వేరు. రేపు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత, నార్మలైజేషన్ తర్వాత ఇంకా ఎంతమంది బయటకు వస్తారన్నది కూడా ఒక క్వశ్చన్. ఎందుకంటే మెరిట్ లిస్ట్ వచ్చిందనుకోండి ఇంకా చాలామంది బయటకు వస్తారు, నార్మలైజేషన్ తర్వాత ఇంకా చాలామంది వస్తారు. మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఓకేనా? దయచేసి. అలాగే మనం జాబ్ వచ్చేంత వరకు అద్భుతమైనటువంటి అవకాశం అండి ఈ రత్నం సార్ బ్యాచ్. ఒక్కటి మీరు ఆలోచన చేసుకోండి, ఖచ్చితంగా జాబ్ సాధించాలి అనే కోరిక ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇది ఒక మంచి అవకాశము, ఉపయోగించుకోండి.